మహాభారత కాలం నాటి పాండవులు వనవాసం టైంలో ఏకచక్రాపురంగా పిలువబడిన ప్రాంతాన్ని నేడు యాక్చిరిగా పిలుస్తున్నారు. ఈ గ్రామానికి ఎంతో విశిష్టత ఉంది. అందుగల కారణం భీముడు బకాసురుణ్ణి వధించిన ప్రాంతంగా ఈ గ్రామానికి ఎంతో ప్రవృత్తి ఉంది. ఇప్పుడు మనము ఆ బకాసురుణ్ణి నివసించి ఉన్న యాక్సిరి తిప్పని చూద్దాం రండి. బకాసురుడు నివసిస్తున్న గుహ, అతని త్రాగే నీటి బావి ఇప్పటికీ ఉండడం చాలా ఆశ్చర్యం. అయితే పదం రండి. ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఆ రాక్షసుడు గుహ. ఫ్రెండ్స్, చాలా డేంజరస్గా ఉంది ఫ్రెండ్స్. ఇదావా చుట్టుపక్కల ఎవరు లేరు ఫ్రెండ్స్ నాకు. ఫ్రెండ్స్, అయినా కూడా గుండె ధైర్యంతో వెళ్తున్నాను ఫ్రెండ్స్. మొదటగా రాక్షసుడు నివసిస్తున్న గృహని చూద్దాం రండి. నువ్వు బాగున్నా ఫస్ట్
మాది భయం వేస్తుంది.
చెప్పులు తీయాలన్నా?
భయం వేస్తుంది.
పాచిపట్టుండే ఫ్రెండ్స్.
నువ్వు అంతకంటే ఎక్కువ.
కొండ.
అయ్యా, నీ కొత్త కొత్త పేర్లు పెట్టావు. ఇంకేంటది? సాస్ పెట్టేస్తున్నాయి.
లావు ఏమన్నా.
పాప జాగ్రత్తగా దిగు. సాస్ పెట్టేస్తుంది. ఇదే గుహ.
గో ఫ్రెండ్స్,
ఇదే.
లైట్ వేద్దురా.
ఇదే ఫ్రెండ్స్ గుహ.
పిక్కి ఫోటో వస్తుంది వస్తుంది.
ఓయ్. ఇదంతా.
ఫ్లాష్ ఆన్ చేసి చేయరా. చిన్నాడా, ఏది నువ్వు ఫీల్ అవుతున్నా?
గృహలో ప్రస్తుతం శివలింగాన్ని ప్రతిష్ఠించున్నారు.
ఇదే లాస్ట్ రోజు, ఇదే లాస్ట్ రోజు. ఒరే ఒరే, సరిపోతున్నావు రా రైటా.
ఓ ఫ్రెండ్స్,
ఏ అబ్బా, హట్ అవుతుందా?
ఫోటో తీ.
అది అది.
ఓం నమ శివాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ మా శివయ్య ఆవరణం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా శివయ్య దర్శనానికి గోమాతలు తరలై వస్తున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా శివయ్య ఆయన కోసం కాకపోయినా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మన శివయ్య ఉండే గుడిని చూద్దాం ఫ్రెండ్స్. శివయ్య ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ. నా శివయ్య ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. వస్తున్నా వస్తున్నా పెద్దమ్మా. కోటి లింగాలైన మా యాక్సిరి దిప్ప పైన ఉన్న లింగాలు ఫ్రెండ్స్. ఈ లింగాల సంఖ్య ఎంతో ఇప్పటికీ ప్రభుత్వం చెప్పలేదు ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదే ఫ్రెండ్స్ మా శివయ్య ఉన్న ఆవరణం. శివయ్య లింగం చూడండి ఫ్రెండ్స్.
మొహమే కనిపించదు, నల్లంగా చీకటి అట్ట కాదు, ఆడ నీడబడి.
ఓం నమ శివాయ. ఇదిగోండి ఫ్రెండ్స్, మా శివయ్య. ఎవరైనా భక్తులు వచ్చినప్పుడు వాళ్ళకి అన్నదాన ప్రసన్నం కూడా కల్పిస్తాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా లింగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వరుసలై ప్రతిష్ఠించున్నారు ఫ్రెండ్స్ ఈ లింగాలను. అదమ్మ తాకచ్చా? నీస్ నీస్ తినేస్తున్నా నీస్ తినేస్తున్నావనా?